హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో ఎగ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఎవరైనా సరే ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, 4 గార్లిక్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. 3 ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. రెండు వేసుకున్న తర్వాత బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలండి, బాగా కలిసేలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి 5-6 నిమిషాల వరకు. 5 నిమిషాల తర్వాత చూడండి, ఎగ్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆయిల్ వేసాం కాబట్టి అస్సలు అంటుకోదండి. చూడండి ఎంత ఈజీగా ఉడొచ్చిందో. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లార్చుకొని దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఎగ్ని కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ విధంగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ముక్కల్ని.
ఇప్పుడు వీటిని ఇలా విడదీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ ప్లేస్లో కార్న్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని వీటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆనియన్ సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ టమాటో సాస్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. టమాటో సాస్ అలాగే సోయా సాస్ ఇవన్నీ వేసాం కదా, ఎగ్ ముక్కలకి బాగా పట్టాలి. కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా వేడివేడిగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా సింపుల్ కూడా. ఇంతేనండి, ఎగ్ మంచూరియా రెడీ అయిపోయింది. వేడివేడిగా అలా ఫోర్క్ తీసుకొని గుచ్చుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.